ఒక జాతకం సంపూర్ణ ఆయుర్దాయం కలిగి ఉండడానికి కూడా, సంపూర్ణమైన ఆయుర్దాయం అంటే నూట ఇరవై సంవత్సరాలు జీవించడం అనేది ఒక ఆయుర్దాయం. One twenty years life span ఉంటే అది సంపూర్ణంగా జీవితం ఉన్నట్టు. మనకి యోగాస్ కూడా గివ్ గివింగ్ వెల్త్ అనమాట, మనకి వెల్త్ని కూడా ఇస్తాయి. అదేవిధంగా యోగాస్ కూడా ఫర్ లాంగ్ లైఫ్, యోగం అనేది కూడా మనకి life long one twenty years hundred years ఈ విధంగా ఉండేవి కూడా మనకి మంచి గ్రహాల పొజిషన్ బట్టి ఉంటుంది. When శుభగ్రహాస్ auspicious occupy a kendra bhava and the Lagnesha is a conjuncted or aspected by a Shubhagrahas. More so if said Shubhagrahas conjuncted or aspected the Lagnesha or Gurus. ఇక్కడ శుభగ్రహాలు కేంద్ర స్థానములలో ఉండి లగ్నాధిపతి శుభగ్రహముల చేత వీక్షించబడిన లేక శుభగ్రహములతో కలిసి ఉన్న, లగ్నాధిపతి గురువుతో వీక్షించిన లేదా కలిసి ఉన్న, ఒకే రాశిలో కలిసి ఉన్న సంపూర్ణ ఆయుర్దాయంతో జీవితం జీవి ఉంటాడు. అంటే ఒక వ్యక్తి ఉంటాడనమాట. అంటే అతని ఆయుర్దాయం ఎంత? వన్ ట్వంటీ ఇయర్స్ అనమాట. అదే కనుక ఈ విధంగా ఇక్కడ కేంద్రాలు అని ఉన్నాయి చూడండి, అక్కడ శుభగ్రహాలు ఆక్యుపైడ్ అంటే శుభగ్రహాలు వచ్చి ఒకటి నాలుగు ఏడు పది ఈ నాలుగు కూడా కేంద్రాలు అని పిలుస్తారు జాతక చక్రంలో. వాటిల్లో కనుక శుభగ్రహాలు ఉండి ఆ లగ్ లగ్నాధిపతి శుభగ్రహాలతో నాలుగు కేంద్ర కేంద్ర స్థానాలు కూడా ఆక్యుపై చేసి ఉండాలి. అదేవిధంగా లగ్నాధిపతి కూడా గురువుతో కలిసి ఉన్న, గురువు చేత చూడబడిన వాడికి సంపూ ఆ వ్యక్తికి సంపూర్ణమైన ఆయుర్దాయం కలిగి సంపూర్ణ ఆయుర్దాయం కలిగి one twenty years life span ఉంటుందని ఒక అది జరుగుతుందన్నమాట. అదేవిధంగా శుభగ్రహాలు కేంద్ర కోణ కేంద్రాల్లో ఉండాలి. శుభగ్రహాలు అనేవి ఉంటాయి జాతకంలో, శుభులు పాపులు అని ఉంటాయి. పాపగ్రహాలు ఆక్యుపై చేస్తే సంపూర్ణమైన ఆయుర్దాయం రాదు. అదే పాపగ్రహాలు కాకుండా శుభగ్రహాలే కేంద్ర స్థానాల్లో ఉండి ఆ లగ్నాధిపతి కూడా బలంగా ఒక గురువు గురువు అనే గ్రహంతో కలిసి కనుక ఉంటే, కలిసి కలిసి ఉన్న ఒక రాశిలో ఉన్నా లేకపోతే గురువు చేత వీక్షించబడిన చూడబడిన దృష్టి దృష్టి అంటారు, అది ఉన్నా కూడా ఆ జాతకుడికి సంపూర్ణ ఆయుర్దాయం ఉంటుంది. ఒక ఒక ఉదాహరణకు ఒకటో నెంబర్ కనిపిస్తుంది చూడండి, అది మేష మేషరాశి మేష లగ్నం అనవచ్చు. నాలుగో రాశి నాలుగో స్థానం కర్కాటకం, ఏడో రాశి తులారాశి, పదో రాశి ధన మకర రాశి. ఈ నాలుగు స్థానాల్లో లగ్నాధిపతి అంటే కుజుడు గురుడితో కలిసి కర్కాటకంలో ఉన్న, లగ్నమైన మేషంలో ఉన్న, మేషరాశిలో ఉన్న, తులలో ఉన్న, అదేవిధంగా మకర రాశిలో కూడా ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నా కూడా ఈ విధంగా సంపూర్ణమైన ఆయుర్దాయం రావటానికి అవకాశం ఉంది. సంపూర్ణ ఆయుర్దాయంతో జీవి ఉంటాడనమాట. ఈ కేంద్రాలు మిగతా స్థానాలు చూడండి, ఒకటి నాలుగు ఏడు స్థానాల్లో కూడా మిగతా శుభగ్రహాలు ఉండాలి. పాపగ్రహాలు శుభగ్రహాలు ఉంటాయి. అవి ఉండి ఇక్కడ లగ్నాధిపతి అయిన గ్రహం గురుడితో కలిసి ఉన్నా చూ చూసినా కూడా ఈ ఇటువంటి యోగం Life Span అంతా నూట ఇరవై సంవత్సరాలు ఉంటుందన్నమాట. శుభగ్రహం అనేది కలిసి ఉండటం వల్ల కేంద్రాలు వేరే. ఇప్పుడు కర్కాటక లగ్నం తీసుకోండి, నాలుగో స్థానం ఒకటి అవుతుంది. అక్కడి నుంచి ఏడో స్థానం అనేది నాలుగు అవుతుంది తులారాశి. మకర రాశి ఏడు అవుతుంది. ఆ ఒకటి ఉన్న చోట ఏమో పదో అవుతుంది అనమాట. ఇక్కడ లగ్నం ఏమవుతుంది, కర్కాటక లగ్నం అయినప్పుడు ఆ లగ్నానికి చంద్రుడు అధిపతి. ఆ చంద్రుడు గురుడితో కలిసి ఉండటం అనేది ఒక లగ్నాధిపతి బలం కలిగినట్టు అనమాట. ఆ చంద్రుడితో గురుడు కలిసి ఉన్నా, లేకపోతే ఎదురుగా సప్తమ స్థానం నుంచి చూసినా, ఆ రెండు గ్రహాలు ఈ కేంద్ర కోణాల్లో ఎక్కడన్నా ఉన్నా కూడా మిగతా ఈ కేంద్ర స్థానాలైనటువంటి ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు కూడా శుభగ్రహాలతో కూడి ఉండాలి, ఆక్యుపై చేసి ఉండాలన్నమాట. అప్పుడు ఈ గురుడు కూడా చంద్రుడితో లగ్నాధిపతి గురుడు కాబట్టి చంద్రుడు కాబట్టి ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఈ సంపూర్ణమైన Life Span ఉంటుంది. వన్ ట్వంటీ ఇయర్స్ ఉండి ఆ జాతకుడు అంత అంతకాలం జీవిస్తాడనమాట. ఇంకొకటి ధనుస్సు లగ్నం తీసుకోండి. ధనుస్సు లగ్నానికి ధనుస్సు లగ్నం అనేది ఒకటి ఉంటుంది. దానికి పది, దానికి ముందు తొమ్మిదో స్థానం పదో కరెక్ట్, అది ధనుస్సు లగ్నం. అక్కడి నుంచి నాలుగో స్థానంలో మీనం, లగ్నాధిపతి గురుడే కాబట్టి ఆ గురుడికి మిత్రులైనటువంటి కేంద్ర కోణాల్లో ఉన్న మిత్రస్థానమైన కుజుడితో కలిపి ఆ ఒకటో స్థానం ఐదో స్థానంలో ఉన్నటువంటి మేషంలో ఉన్న మిగతా నాలుగు కేంద్రాల్లో కూడా శుభగ్రహాలు వీక్షించేటట్టుగా ఉంటే వాళ్ళకు కూడా సంపూర్ణ ఆయుర్దాయం ఉంటుంది. ఈ లగ్నంలోనే ధనస్సులోనే గురుడు ఉన్నాడు అనుకోండి, ధనస్సులో కూడా ఉన్నా కూడా అది సంపూర్ణమైన శతాయుష్మాన్ భవ అని, శతమానం భవతి శతాయుష్ అంటే నూరేళ్ళు బతుకుతారని అది ఒకటి ఉంది. ఇది one twenty years life span కోసం ఈ విధంగా కేంద్రాల్లో బలంగా మంచి శుభగ్రహాలు ఉండాలి. లగ్నాధిపతిని శుభగ్రహం అయినటువంటి గురుడు వీక్షించినా ఎదురుకుండా, అంటే ఆ లగ్నాధిపతి ఉన్న రాశికి ఎదురుకుండా రాశిలో ఉన్నా కానీ, లేకపోతే ఎక్కడి నుంచైనా చూసి ఒక దిష్టి అంటారు దాన్ని. కొన్ని కొన్ని గ్రహాలకి దిష్టి ఉంటుంది. గురుడు వచ్చి ఉన్న చోట నుంచి ఎదురుకుండా చూస్తాడు, తొమ్మిదో స్థానం ఐదో స్థానాన్ని కూడా వీక్షిస్తాడు. ఇవన్నీ కూడా చూసినప్పుడు బలం ఉండాలన్నమాట. అలా చూసినప్పుడు ఆ ఆ లగ్నాధిపతికి గురుడు వీక్షణ పడినా కూడా one twenty years life span ఉంటుందని శాస్త్రం. ఇక్కడ శుభగ్రహాలు కేంద్ర స్థానాల్లో ఉండాలి, లగ్నాధిపతి శుభ శుభగ్రహాల చేత వీక్షించబడాలి. శుభగ్రహాలతో కలిసి ఉన్నా వీక్షించినా కూడా జరిగినా పర్వాలేదు, లగ్నాధిపతి గురువుని వీక్షించాలి, గురువు లగ్నాధిపతిని చూస్తూ ఉండాలి. అప్పుడు సంపూర్ణమైన ఆయుర్దాయం ఉంటుంది. ఇది లైఫ్. యోగాలు అనేవి యోగాస్ ఫర్ లాంగ్ లైఫ్.
ఒక యోగం అనేది లైఫ్లో అందిస్తుంది. ఇంకొకటి మీన లగ్నం తీసుకోండి. మీన లగ్నం కూడా లగ్నానికి గురుడు అధిపతి. గురుడు గురుడు ఆ లగ్న స్థానంలోనే ఉంటే కనుక మిగతా కేంద్రాలు ఉంటాయి. నాలుగు ఒకటి నాలుగు ఏడు పది ఈ కేంద్ర స్థానాల్లో కూడా శుభగ్రహాలు ఉండాలి. ఆ శుభగ్రహాలు ఉండి ఆ ఈ లగ్నాధిపతి గురుడే కాబట్టి ఆ గురుడు ఆ లగ్నంలో ఉండొచ్చు, మిత్ర క్షేత్రంలో ఉన్నా కూడా దానికి కూడా ఇటువంటి లగ్నంలోనే ఉంటే సంపూర్ణమైన ఆయుర్దాయం, ఎన్ని సమస్యలు వచ్చినా ఎంత అయినా కూడా ఆయుర్దాయం లైఫ్ స్పాన్ ఉంటుంది. అదేవిధంగా మేష లగ్నం అయిపోయింది. వృశ్చిక లగ్నం ఒకటి ఉంది చూడండి, ఏడు తర్వాత ఎనిమిది. ఆ వృశ్చిక లగ్నానికి లగ్నంలో లగ్నాధిపతి కుజుడు, అక్కడి నుంచి కుంభరాశి నాలుగు అవుతుంది, వృషభ రాశి ఏడు అవుతుంది, సింహరాశి పది అవుతుంది. అలా ఈ స్థానాల్లో ఈ పది గ్రహ మంచి శుభగ్రహాలు నాలుగు కేంద్ర కేంద్ర స్థానాలు నాలుగు ఒకటి నాలుగు ఏడు పది స్థానాలను ఆక్యుపై చేసి అక్కడ లగ్నాధిపతి అయిన కుజుణ్ణి గురుడు వీక్షించాలి. లగ్నం కుజుడు ఎక్కడున్నా సరే గురుడు చూస్తే కనుక ఈ కేంద్రాలు శుభంగా ఉండి అది ఒక సంపూర్ణమైన ఆయుర్దాయం, లైఫ్ ఫుల్ లైఫ్ స్పాన్ అంటారు దాన్ని. One twenty years life span ఇవ్వటానికి ఆ విధంగా గ్రహాలు అనుకూలిస్తాయి. ఆ గ్రహాలు లైఫ్ స్పాన్కి ఈ విధంగా ఇంకా లైఫ్ వంద వన్ ట్వంటీ ఇయర్స్ అనేది లైఫ్ టైం లైఫ్ స్పాన్లో చాలా ఎక్కువ అనమాట. అదే హండ్రెడ్ ఇయర్స్ శతమానం భవతి అని అందరూ ఆశీర్వదిస్తుంటారు కదా, శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ట. ఆ విధంగా వంద నూరేళ్ళు బతకాలని ఒకటి ఉంది. దానికి కూడా ఈ లగ్నంలో గురుడు ఉండటం కూడా దానివల్ల జరుగుతుంది, ధనస్సు లగ్నానికి మీన లగ్నానికి. ఇంకా ఈ విధంగా కేంద్రాలు బలంగా ఉండి లగ్నాధిపతి బలంగా ఉండి లగ్నాధిపతిని శుభగ్రహాలు వీక్షించడం కానీ గురుడు వీక్షించడం కానీ జరిగినా కూడా హండ్రెడ్ ఇయర్స్ పైనే జీవించడానికి మనకు అక్కడక్కడ కొంతమంది వంద సంవత్సరాల పైన బతికిన వాళ్ళు, జీవించిన వాళ్ళు, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ ఆనందంగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని చూస్తూనే ఉన్నాం. అంటే జాతకంలో ఈ విధమైన గ్రహాలు ఉండటం వల్ల వాళ్ళకి లైఫ్ స్పాన్ ఉంటుందన్నమాట. అదేవిధంగా లైఫ్ స్పాన్కి మెయిన్ లగ్నాధిపతి బలహీనమైతే ఆయుర్దాయం చాలా తక్కువ ఉంటుంది. బాలారిష్టం ఉండొచ్చు, లేకపోతే ముప్పై సంవత్సరాలు ఉండొచ్చు, యాభై ఏళ్ళు దాటిన తర్వాత పోవచ్చు, డెబ్బై ఏళ్ళు మినిమం, డెబ్బై డెబ్బై ఐదు ఎనభై ఈ ఈ రేంజ్లో కొంతవరకు జీవితం ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఇటువంటి ఒకటి కేంద్రాల్లో శుభంగా గ్రహాలు ఉండాలి. కేంద్ర స్థానాల తర్వాత లగ్నాధిపతిని బలంగా గురుడు వీక్షించాలి, శుభగ్రహాలు వీక్షించాలి, కల కలిసి ఉండాలి. అప్పుడు మాత్రమే లైఫ్ స్పాన్ సంపూర్ణంగా ఉన్నట్టు కింద వస్తుంది. అది వాళ్ళు వన్ ట్వంటీ ఇయర్స్ ఆనందంగా జీవితాన్ని గడిపి ఆనంద వాళ్ళు ఎంతో వన్ ట్వంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు సంపూర్ణమైన ఆయుర్దాయంతో ఉన్నవాళ్ళు మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. అదే యోగాస్ అన్నీ కూడా మనకు చూపిస్తూ ఉంటాయి. లైఫ్ స్పాన్తో పాటు లైఫ్ యోగాస్ గివ్ వెల్త్ కూడా ఇస్తాయన్నమాట. యోగం అనేది అది ఒక యోగం అంటే సంపూర్ణమైన ఆయుర్దాయం ఇవ్వటం, సంపూర్ణమైన వెల్త్, ధనాన్ని కూడా ఇవ్వటం అనమాట. ఇది life span one twenty years life span అంటే ఇది అనమాట.